అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉందువు గాని క్రిందివాడువుగా ఉండవు. దేవుడు ఏం చెప్తున్నాడు? అన్యుల యొక్క దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వాటిని విని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమిస్తాడు, తోకగా నియమింపడు. నీవు పైవాడుగానే ఉంటావు కానీ క్రిందివాడుగా ఉండవు. అంటే దేవుడు చెప్తున్నాడు ఏమి? అన్యుల యొక్క దేవతల దగ్గరికి నువ్వు పోవద్దు, వాటిని నువ్వు అనుసరించొద్దు, వాటిని నువ్వు పూజించొద్దు, వాటితో నీకేం పని? అంతకు ముందంటే నువ్వు లోకంలో ఉన్నావు, లోకస్తుడుగా ఉన్నావు, నీకు దేవుడు ఎవరు తెలియదు. ఇప్పుడు నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నన్ను నీకు బయలుపరుచుకున్నాను, నేనే దేవుడు నువ్వు తెలుసుకున్నావు, నిజమైన దేవుడు సృష్టికర్త అని నన్ను నువ్వు గుర్తుపట్టినావు. ఇప్పుడు నీకు అన్యుల యొక్క దేవతలతో పనేముంది? ప్రాణము లేని ఆ విగ్రహాలతో నీకు పనేముంది? ఆ విగ్రహాలకి నోరుంటుంది, మాట్లాడవు, కళ్ళు ఉంటాయి, చూడలేవు, ముక్కు ఉంటుంది, వాసన చూడలేవు, చేతులు ఉంటాయి, ఏ పని చేయలేవు, కాళ్ళు ఉంటాయి, లేచి నడవలేవు. కానీ నేను అలా కాదు కదా, నేను నా మాట చొప్పున నా వాక్కు చేత శూన్యంలో నుంచి సుందరాన్ని రప్పించిన నేను సృష్టికర్తను కదా. మరి ఆ విగ్రహాలతో నీకేం పని? ఆ అన్యుల యొక్క దేవతలతో నీకేం పని అని దేవుడు అడుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి వాటిని నువ్వు అనుసరించొద్దు, వాటి జోలికి పోవద్దు, వాటిని పూజించొద్దు. నువ్వు ఇలా ఉండగలిగినట్లయితే, వాటన్నిటిని విడిచిపెట్టి నా యొద్దకు రాగలిగితే, నేను చెప్పినట్లు నా ఆజ్ఞలను గైకొని నా త్రోవలో నువ్వు నడిస్తే, నేను చెప్పినట్టు నువ్వు విని నా చిత్తానుసారంగా నువ్వు అడుగులు వేస్తే ఖచ్చితంగా నేను నిన్ను తలగానే నియమిస్తా, తోకగా నియమించను. నిన్ను పైవాడుగానే పెడతా అన్ని విషయాల్లో కూడా, క్రిందివాడుగా మాత్రం పెట్టను. Praise the Lord. కాబట్టి అన్యుల దేవతలను అనుసరింపకుండా వాటిని పూజించకుండా నా దగ్గరికి రా, నేను సృష్టికర్త. అవి జస్ట్ ఒట్టి బొమ్మలు మాత్రమే, వాటిలో ప్రాణం లేదు. కానీ నేను సజీవుడైన దేవుణ్ణి, సర్వ సృష్టికర్తను, ఎల్షడ్డాయ్. ప్రైజ్ the lord అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఇంతవరకు ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్మి దేవునిలో విశ్వసిస్తూ దేవునిలో ఉండి తిరిగి మళ్ళీ లోకంలో ఒకవేళ కలిసిపోయావేమో, దేవుణ్ణి విడిచిపెడితే, బాగా ఆలోచించండి, దేవుణ్ణి విడిచిపెడితే ఇంకా దయ్యంతోనే ఉంటాం. Praise the Lord. దయ్యాన్ని విడిచిపెట్టేస్తే ఖచ్చితంగా ఇంకెక్కడ ఉండడానికి ఇష్టపడము, దేవుని దగ్గర ఉండటానికి ఇష్టపడతాం. Praise the Lord.
కాబట్టి దేవుణ్ణి వద్దు అని పక్కన పెట్టిన వారు ఎవరైనా కావచ్చు. నేను అసలు ఏ దేవుణ్ణి, నేను ఏ దేవుణ్ణి పూజించట్లేదు, అసలు నేను అంటే ఏ మతాన్ని, ఏ దేవుణ్ణి కూడా నేను పట్టించుకోవట్లేదు, నేను న్యూట్రల్గా ఉన్నాను అని అంటారు. న్యూట్రల్గా ఉండడం కాదు, నీకు తెలియకుండానే నువ్వు దయ్యము యొక్క దారిలో ఉన్నావు, దయ్యంతో సహవాసం చేస్తున్నావు. దేవుని విడిచిపెడితే దయ్యం చేతిలోనే పడతావు. Praise the Lord. నేను ఏ దేవుణ్ణి మొక్కట్లేదే, ఏ దేవుని దగ్గరికి పోవట్లేదే అంటే ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టేసినావు అంటే నువ్వు దయ్యం చేతిలోకి వెళ్ళిపోయినావు. దయ్యం పెట్టే ఆ పరీక్షలు, ఆ దయ్యం పెట్టే ఆ ఆకర్షణలు, ఆ దయ్యం పెట్టే ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ కూడా నువ్వు గెలవలేక, వాటిని ఓడించలేక నువ్వు ఓడిపోయి ఆ దయ్యం చేతిలోకి వెళ్ళిపోయినావు. ఇంకా నా వల్ల కాదులే, నేను గెలవలేను, నేను నడవలేను, నేను నిలవలేను, నా వల్ల కాదు అని వదిలేసి నువ్వు ఆ దయ్యం చేతిలోకి వెళ్ళిపోయినావు. నీకు అర్థం కావట్లా. కానీ ఏమనుకుంటున్నావు? నేను ఏ దేవుణ్ణి పూజించట్లేదు, నేను న్యూట్రల్గా ఉన్నా. న్యూట్రల్గా ఏడన్నావు? న్యూట్రల్గా నువ్వు లేవు, నువ్వు దయ్యాన్ని సేవిస్తున్నావు, దయ్యాన్ని పూజిస్తున్నావు. నీకు తెలుసా, దేవుని చేయి విడిచిపెడితే, దేవుణ్ణి విడిచిపెడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాలి, దయ్యము చేతిలోనే నువ్వు ఉన్నావు. Praise the Lord. జాగ్రత్త. దేవుడు చెప్తాడు, ఆయన అన్యాయం చేయుడు, విడువడు, ఎడబాయుడు. దయ్యం చెప్తుంది ఏం తెలిసినా, నిజము అని చెప్పి అబద్ధాన్ని చెప్తుంది. అంటే అబద్ధాన్ని నిజాలుగా నమ్మిస్తుంది. దయ్యంతో నువ్వు ఉన్నంత వరకు కూడా దయ్యం నిన్ను అస్సలు విడిచిపెట్టదు. దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని డౌట్ వస్తే అసలు ఉరు విడిచిపెట్టదు. నిన్ను ఈ లోకంలోనే ఎలాగోలా చేసి నరకానికి సిద్ధపరుస్తుంది. ఎలాగోలా ఈ లోకంలో ఆకర్షణలు వాటికి వీటికి ఇవన్నీ డబ్బులు, ఆస్తులు, అంతస్తులకు వీటన్నిటికీ బాగా అలవాటు చేసేసి నిన్ను నాశనం చేసి దేవుని దగ్గరికి పోనీయకుండా, రక్షణ పొందుకోకుండా పూర్తిగా నువ్వు అపవాది ఒకప్పుడు నేను తలగా ఉండాలి, నేను గొప్ప స్థితిలో ఉండాలి, దేవుని కంటే పైన స్థితిలో ఉండాలి అని అనుకున్నాడు. ఆ స్థితికి నిన్ను పోనీయడు సైతాన్ గాడు. Praise the Lord. కాబట్టి వాడు చేసేది ఏమంటే నాశనం, నిన్ను నరకానికి సిద్ధపరుస్తాడంతే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, మనం దేవుణ్ణి విడిచిపెడితే దయ్యం చేతిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని చదవండి. మొత్తం ఈరోజు ఈ దినమందు దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మొత్తం ఇందులో ఉన్న ప్రతి వచనాన్ని కూడా చదవండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి విగ్రహాల జోలికి వెళ్ళొద్దండి, అన్యుల యొక్క దేవతలను అనుసరించొద్దు, వాటిని పూజించొద్దు. వాటిని మీరు పూజించి వాటిని అనుసరించారంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం కోల్పోతారు, దేవుని కృపను కోల్పోవచ్చు, చెప్పలేం.
అప్పుడు దేవుడు అనుకుంటాడు ఏమంటే, నేను నిన్ను తలగా నియమించాలనుకుంటే, తోకగా నియమించకూడదు అనుకున్నా, కానీ నువ్వు తలగా నియమించే అర్హతను కోల్పోయి సైతాను గాని చేతిలోకి వెళ్ళిపోయినావు. కాబట్టి నువ్వు తోకగానే పడి ఉండాల్సి వస్తుంది. సైతాను గాని కింద తోకగా పడి ఉండాలి. నువ్వు నిన్ను పైవాడుగా పెడదాం అనుకుంటే, కానీ నువ్వు ఇప్పుడు సైతాను గాని కాళ్ళ కింద క్రింది వాడుగా పడి ఉండాల్సి వచ్చింది చూడు, నువ్వు అవసరమా నీకు అని అడుగుతాడు. అప్పుడు నువ్వేం చెప్పలేవు. దానికంటే మరీ ముఖ్యంగా దేవుడు బాధపడతాడు. నా బిడ్డనైన నిన్ను నేను తలగా నియమించాలనుకుంటే, పైవాడుగా పెట్టాలనుకుంటే, కానీ నువ్వు సైతాను గాని దగ్గరికి పోయినావు, నన్ను విడిచిపెట్టి తోకగా అయిపోయినావు, క్రిందివాడుగా అయిపోయినావు అని బాధపడతాడు. అది దేవుని ప్రేమ. విడిచిపెట్టడు దేవుడు నిన్ను ఎక్కడ, వాని దగ్గరికి వెళ్ళిపోయినా కూడా విడిచిపెట్టడు. నీకోసం చేతులు చాచుకొని, నానా నా దగ్గరికి వచ్చేరా, తల్లి నా దగ్గరికి వచ్చేయమ్మా అని పిలుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, అన్యుల దేవతలను అనుసరించొద్దు, వాటి జోలికి వెళ్ళొద్దు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి మీ కృప కనికరాన్ని బట్టి మీ పాదాల చెంతకు నన్ను మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, అవును తండ్రి, అన్యుల యొక్క దేవతలను అనుసరించకుండా, వాటిని పూజించకుండా తండ్రి నాయన ప్రభా, మీ ఆజ్ఞలను గైకొని మీ చిత్తానుసారంగా మేము అడుగులు వేస్తే తండ్రి, ఖచ్చితంగా మీరు మమ్మల్ని దేవా తలగానే నియమిస్తారు, తోకగా నియమించరు. పైవారిగానే ఉంచుతారు, క్రింది వారిగా మమ్మల్ని ఉంచరు. అందుని బట్టి స్తోత్రాలు తండ్రి. మీ ఆజ్ఞలకు లోబడి మీ చిత్తానుసారంగా జీవించే ఆ కృపను, భాగ్యాన్ని, ఆ మనసు నాకు మాకందరికీ దయచేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కృపను చూపమని, కార్యం చేయమని, ఇంకా ఎంతమంది అయితే దేవా మిమ్మల్ని విడిచి అపవాది యొక్క చేతిలోకి వెళ్ళిపోయినారు, వారందరినీ కూడా విడిపించమని, వారు తిరిగి నాయన ప్రభా మరలా మిమ్మల్ని హత్తుకోవడానికి, మీ చిత్తానుసారమైన మార్గంలోకి రావడానికి సహాయం చేయమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.